హాయ్ అండి, ఈ ఊరు నుంచి మా నాన్న పుట్టగొడుగులు పంపించారు. మనకు బయట సూపర్ మార్కెట్లో మష్రూమ్ దొరుకుతాయి, కానీ ఇవి నాటు పుట్టగొడుగులు, టేస్ట్ చాలా బాగుంటాయి. పుట్టగొడుగులు మట్టిలో నుంచి వస్తాయి కాబట్టి ఒక 3-4 సార్లు బాగా నీట్గా కడుక్కోవాలి. ఇలా కడుక్కున్న తర్వాత మనం చిన్న చిన్న ముక్కలుగా చేసుకోవాలి. ఈ నాటు పుట్టగొడుగులు చూడండి, ఈ బౌల్లో ఉండేవి విచ్చుకోలేదు కాబట్టి వీటిని పుట్టకొక్కులు అంటారు. ఈ బౌల్లో ఉండేవి విచ్చుకున్నాయి కాబట్టి పుట్టగొడుగులు అంటారు. ఇవి నేను కడిగేటప్పుడే ఇట్లా పుట్టకొక్కులు ఉన్నాయి ఒక బౌల్లోకి, పుట్టగొడుగులుగా ఉన్నాయి ఒక బౌల్లోకి వేశాను. ఎందుకు వీటిని సపరేట్ సపరేట్ బౌల్లో పెట్టానంటే ఏవైతే పుట్టగొడుగులుగా ఉన్నాయో అవి మనం అదే రోజు వండుకోవచ్చు. విచ్చుకోకుండా పుట్టకుక్కుల్లాగా ఉండేవి మనం ఉప్పు, కారం, పసుపు కలిపి పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని మరుసటి రోజు కూడా కర్రీ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి ఒక 2 స్పూన్ల కారం, హాఫ్ స్పూన్ పసుపు, అలాగే మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకొని కలిపి పక్కన పెట్టేసుకోవాలి. ఉప్పు, కారం, పసుపు మనం కలిపి పెట్టేసుకున్నట్టయితే మనకి విచ్చుకోకుండా ఉంటాయి. ఇప్పుడు ఇందులోకి మనం మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ఇక్కడ నేను పచ్చి కొబ్బరి తీసుకుంటున్నాను, మీరు కావాలంటే ఎండు కొబ్బరిని తీసుకోవచ్చు. పచ్చి కొబ్బరి వేసుకుంటే మనకి గ్రేవీ ఎక్కువ వస్తుంది. ఒక ఉల్లిపాయ, ఒక టమాటా సన్నగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని అందులోకి 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఇందులోకి ఆవాలు వేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసిన వెంటనే మనం మూత పెట్టేసుకున్నట్టయితే ఆయిల్ స్టవ్ మీద దగ్గర పడకుండా ఉంటుంది. అలాగే మనం కట్ చేసుకున్న ఉల్లిపాయ కూడా వేసుకొని, ఉల్లిపాయ బాగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, కొంచెం ఫ్రై అవుతే సరిపోతుంది. అలాగే మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న టమాటా కూడా వేసుకోవాలి. టమాటాను కూడా మరో 2 నిమిషాలు వేగనివ్వాలి. ఇప్పుడు మరో స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని అందులోకి 1 స్పూన్ గసగసాలు వేసుకొని వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని అందులోకి పచ్చి కొబ్బరి, అలాగే మనం వేయించి పక్కన పెట్టుకున్న గసగసాలు, అలాగే ఇందులోకి చిన్న అల్లం ముక్క, 4 వెల్లుల్లి రెమ్మలు కూడా వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. టమాటాలు ఇలా కొంచెం మెత్తబడిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం కొబ్బరి పేస్ట్ చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ వేసుకొని ఇది పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. పచ్చి కొబ్బరి కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ఉప్పు కారం కలిపి పక్కన పెట్టుకున్న పుట్టకొక్కులు వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టేసుకొని ఒక 5 నిమిషాలు మూత పెట్టకుండా వేగనివ్వాలి.
ఈ కర్రీ మనకి చపాతీలోకి, రైస్లోకి, దోశలోకి చాలా బాగుంటుంది. ఎక్కడ కనిపించినా తప్పనిసరిగా తెచ్చుకోండి. వీటిలో మనకి ప్రోటీన్ ఉంటుంది, స్కిన్ గ్లోయింగ్ కూడా చాలా బాగా ఉపయోగపడతాయి. ఒక 5 నిమిషాల తర్వాత మళ్ళీ ఒకసారి అంతా నీట్గా కలిసేలా కలిపిన తర్వాత మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలి.
మనం మూత పెట్టుకొని ఉడికించుకుంటే మనకి మష్రూమ్లో ఉండే వాటర్ మొత్తం బయటకు వస్తాయి. మనం వాటర్ అస్సలు పోయలేదు, చూడండి ఎన్ని వాటర్ వచ్చాయో. ఇప్పుడు ఒకసారి మొత్తం నీట్గా కలిసేలా కలిపిన తర్వాత మళ్ళీ మూత పెట్టుకొని మరో 5 నిమిషాలు ఉడకనివ్వాలి.
5 నిమిషాల తర్వాత ఇప్పుడు ఇందులోకి చిన్న టీ గ్లాస్ నిండా వాటర్ పోసుకొని ఒకసారి మొత్తం నీట్గా కలిసేలా కలిపిన తర్వాత మూత పెట్టేసుకొని మరో 5 నిమిషాలు ఉడకనివ్వాలి. మష్రూమ్ కర్రీ ఊరికే అడుగంటుకుంటుందండి, అస్సలు మనం హైలో పెట్టకూడదు, సిమ్లోనే నిదానంగా ఉడికించుకోవాలి. ఇది ఉడకడానికి కొంచెం టైం పడుతుంది. చూడండి, మరో 5 నిమిషాల తర్వాత మష్రూమ్ బాగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులోకి మనం ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. చూడండి, గ్రేవీ గ్రేవీలాగా మనకి చపాతీలో కానీ దోశలో కానీ ఇది చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా మష్రూమ్ కర్రీ తెచ్చుకుంటే ఇలా పచ్చి కొబ్బరి వేసుకొని చేసుకుంటే చాలా బాగుంటుంది.
పుట్టగొడుగుల కన్నా కూడా ఈ పుట్టకుక్కులు చాలా బాగుంటాయి. మనం నోట్లో వేసుకుంటే ఇలా పంటి కింద పడితే చాలా బాగుంటాయి. నములుతుంటే నిజంగా చాలా థ్రిల్లింగ్గా అనిపిస్తాయి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకొని ఒకసారి మొత్తం నీట్గా కలిసేలా కలిపిన తర్వాత మూత పెట్టేసుకొని మరో 2 నిమిషాలు ఉడకనివ్వాలి. ఒక 2 నిమిషాల తర్వాత ఇప్పుడు ఇందులోకి ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే మష్రూమ్ కర్రీ రెడీ. వేడి వేడి అన్నంలోకి మష్రూమ్ కర్రీ వేసుకొని తింటే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. వేడి వేడి అన్నం రెడీగా ఉంది, వేసుకొని తినేస్తాను. నా వీడియోస్ కనుక మీకు నచ్చుతున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ప్లీజ్.